ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన ముద్ర గురించి తెలుసుకుందాం. ఇది ఈ షార్ట్ వీడియోలో చెప్తాను. దీన్ని కాకి ముద్ర అంటారు. కాకి చిరాయువు. కాకి తొందరగా అనారోగ్య సమస్యలు రావు. ఈ ముద్ర చేయటం వల్ల మనకి అగ్నిమాంద్యం, అంటే తిన్న ఆహారం అరగకపోయినా, ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నా, ఈ సమస్య నుంచి బయటపడడానికి రోజు పదిసార్లు ఈ ముద్ర ప్రాక్టీస్ చేస్తే చాలు. చాలా తేలికైన ముద్ర, అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా చేయాలంటే, మీరు మూతిని ముందుకి ఇలా కాకి ముక్కులాగా పెట్టాలి. ఇలా పెట్టి అని గాలి తీసుకొని మీరు ముక్కు ద్వారా అని వదలాలి. అంటే మూతి అలాగే ఉండాలి. ఇది రెగ్యులర్గా చేయండి. ఎటువంటి అనారోగ్య సమస్య కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే.